హలో, నేను CS రావు. ఎన్నికల్లో గెలవడానికి ఒక్కోసారి ఒక్కొక్క పందాన్ని ఎంచుకుంటూ ఉంటాయి రాజకీయ పార్టీలు. మరి ఢిల్లీలో నాలుగోసారి గెలవడానికి Kejriwal ఎంచుకున్నటువంటి పందా ఏంటి అంటే ఉచితాలు. దాంతోపాటు ఆయన చాలా ఇన్నోవేటివ్గా స్టెప్ వేస్తూ ఉన్నారు. మధ్యతరగతి పేదలను ఆయన టార్గెట్ చేశారు. వాళ్ళకి అభయం ఇస్తూ చేసినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు ప్రజలను ఆకట్టుకుంటూ ఉన్నాయి. మరోవైపు హర్యానా నుంచి విషంతో కూడినటువంటి యమునా నది నీళ్లు వస్తున్నాయి, దీనికి కారణం బీజేపీ అని చెప్పి ఒక స్లోగన్ని అందుకున్నారు Kejriwal. ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు బీజేపీని. బీజేపీ ఇప్పటి వరకు ఢిల్లీలో అధికారంలోకి రాలేదు. నాలుగు సార్లు వరుసగా అధికారంలోకి రావాలని చెప్పి Kejriwal టార్గెట్గా పెట్టుకున్నారు. ఇప్పుడు మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగోసారి ముఖ్యమంత్రి కావడానికి ఆయన రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. జాతీయ పార్టీలు అయినప్పటికీ కూడా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రెండు పోటీపడి ఉచితాలను ప్రకటిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో హోరాహోరీగా ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఫిబ్రవరి రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu గారు ఢిల్లీకి వెళ్తున్నారు. అక్కడ ప్రచారం చేయబోతున్నారు. కూటమి తరఫు నుంచి కూటమి నాయకుడిగా ప్రచారం చేసి బీజేపీని ఢిల్లీలో అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి లక్ష్యంతో ఆయన ఢిల్లీలో అడుగు పెడుతున్నారు. ఢిల్లీలో తెలుగు వాళ్ళ యొక్క ప్రాధాన్యం ఎక్కువగా ఉంది. తెలుగు వాళ్లకు బలమైనటువంటి సంఘాలు కూడా ఉన్నాయి. ఆ సంఘాలు సమీక్షించుకుంటూ ఉంటాయి ఎప్పటికప్పుడు కూడా. ఢిల్లీలో నేను పనిచేశాను ఒక ప్రముఖ ఛానల్కి. అప్పుడు కూడా నేను చూశాను ఢిల్లీలో బలమైనటువంటి తెలుగు సంఘాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. కొన్ని వేల మంది హాజరవుతుంటారు. వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉంటారు ఢిల్లీలో. ఢిల్లీలో గెలుపోటములను నిర్ణయించేటువంటి స్థానాలు చాలా ఉన్నాయి తెలుగు వాళ్ళవి. తెలుగు వాళ్ళు మాత్రమే నిర్ణయించేటువంటి స్థానాలు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల వరకు ఉన్నాయి అని చెప్పి కూడా తెలుస్తుంది. అందుకే ఆయా స్థానాల్లో ఐడెంటిఫై చేసి chandrababu గారిని రంగంలోకి దింపాలని చెప్పేసి బీజేపీ పెద్దలు నిర్ణయించుకున్నారు. అందుకే ఫిబ్రవరి రెండో తారీఖున chandrababu గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఆయన ప్రసంగించబోతున్నారు. ఢిల్లీ ఎన్నికల వేదిక మీద chandrababu గారు కనిపించబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన వారణాసిలో కనిపించారు పవన్ కళ్యాణ్ గారు అలాగే chandrababu గారు. ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో chandrababu గారు కనిపించబోతున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ ఖరారు కాలేదు. దీని అంతటికీ కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా ఎన్డీఏ, ప్రత్యేకించి ఎన్డీఏలో బలంగా ఉన్నటువంటి, ఎన్డీఏలో నెంబర్ వన్గా ఉన్నటువంటి బీజేపీ బలహీనపడింది. రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవై నాలుగుకి చూస్తే కనుక బలహీనపడింది అని చెప్పి చెప్పవచ్చు. లాస్ట్కి వారణాసిలో నరేంద్ర మోడీ గారి మీద అప్పట్లో లెక్కింపు సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు రౌండ్లలో వెనకబడ్డారు ఆయన. అంటే అప్పటికే ఎదురీదుతున్నాము అనేటువంటి సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు. బహుశా అందుకే ఆయన నామినేషన్ వేసేటువంటి సమయంలో అటు పవన్ కళ్యాణ్ గారిని ఇటు chandrababu గారిని ఇద్దరిని పిలిపించుకున్నారు. నామినేషన్ వేసే రోజు నరేంద్ర మోడీ గారి పక్కన chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. chandrababu గారికి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. ఆయన ఒక బ్రాండ్ ఏపీకే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఏ కూటమిలో ఉంటే ఆ కూటమి బ్రాండ్ కూడా పెంచేటువంటి నేత chandrababu గారు. ఇది నేను చెప్పడం కాదు, నేను చెప్పడం అంటే కొంతమంది అతిశయోక్తి అనుకోవచ్చు, కానీ జాతీయ స్థాయిలో ఢిల్లీ రాజకీయాల్ని ఒంటి చేత్తో నడిపినటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే chandrababu గారు అని చెప్పి ఎవరైనా చెప్తారు. దక్షిణ భారతదేశంలో ప్రముఖ లీడర్గా chandrababu గారు ఉన్నారు. అలాగే ఉత్తర భారతదేశంలో కూడా ఆయనకి సమకాలీకులు చాలామంది ఉన్నారు. ఎన్డీఏలో భాగస్వామిగా, ఎన్డీఏలో కన్వీనర్గా కూడా ఆయన ఉండి వాజ్పేయి గవర్నమెంట్ విజయవంతంగా నడవడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి లీడర్ chandrababu గారు. అందుకే జాతీయ మీడియా ఎప్పుడు కూడా chandrababu గారు ఢిల్లీ వెళ్తే వెంటనే అక్కడ వాలిపోతుంది. దానికి కారణం జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి లీడర్ chandrababu గారు. ఒక బ్రాండ్ రెండు వేల ఇరవై నాలుగులో chandrababu గారిది ఉపయోగించుకొని ఎన్డీఏ కొంతమేరకు అధికారంలో రాగలిగింది, పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా. ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అటు chandrababu గారు ఇటు నితీష్ గారు సహాయ సహకారాలతోటి నడుస్తూ ఉంది. సో వీళ్ళిద్దరికి ఉన్నటువంటి బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ను ఉపయోగించుకొని బీజేపీ ఇప్పుడు రెండు ఊతకర్రల మీద నడుస్తూ ఉంది. ఈ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా వీళ్ళిద్దరూ లేకపోతే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం బలహీన పడుతుంది, బలహీనపడే అవకాశం ఉంది. సో కాబట్టి chandrababu గారి బ్రాండ్ని ఢిల్లీ బీజేపీ పెద్దలు ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఢిల్లీలో అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక వ్యూహంతో ఉన్నారు. అందుకే సంఘ్ పరివార్ అక్కడ దిగింది, పనిచేస్తుంది. అయినప్పటికీ ఎక్కడో అనుమానం ఉంది బీజేపీ వాళ్ళకి. అందుకే chandrababu గారి బ్రాండ్ని కూడా వదిలిపెట్టకుండా ఢిల్లీకి పరిచయం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఢిల్లీలో లోక్సభ ఎన్నికల్లో మాత్రం అక్కడ ఉన్నటువంటి ఏడు లోక్సభ స్థానాల్లో గెలిచింది, కానీ అసెంబ్లీలో సాధించినటువంటి విజయం చాలా తక్కువ, విజయంలో పెద్దగా లేదు. ఒక్కసారిగా అసెంబ్లీ ఎన్నికలు వచ్చేటప్పటికి మీకు ఓట్ పర్సంటేజ్ పడిపోతుంది. అదే లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీ ఓట్ బ్యాంకు పెరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే మిగిలినటువంటి నగరాలు, మిగిలినటువంటి ప్రాంతాల కంటే కూడా ఢిల్లీలో ఉండేటువంటి ఓటర్లు చాలా ఆలోచించి ఓటు వేస్తారు. పైగా అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అన్ని రాష్ట్రాల యొక్క ప్రభావం కూడా అక్కడ ఉంటుంది. అందుకే అక్కడ అసెంబ్లీ ఎన్నికలు అంటేనే అంత ఈజీ కాదు.
అన్ని దేశాలు భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా అక్కడ భిన్నమైనటువంటి సంస్కృతులు, భిన్నమైనటువంటి మనుషులు, భిన్నమైనటువంటి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. అక్కడ వాళ్ళని కన్విన్స్ చేయటం అంత ఈజీ కాదు. కాకపోతే Kejriwal మాత్రం వరుసగా మూడు సార్లు గెలిచారు. ఆయన ఇచ్చినటువంటి ఉచితాలు ఏవైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నారు అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. ఇప్పటికే ఉచిత బస్, ఉచిత మెట్రో మహిళలకు ఇస్తున్నారు. రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నారు. అలాగే మంచినీళ్ళ సరఫరా కూడా పేదలకి ఇస్తున్నారు. ఈసారి పేదలకి, మధ్యతరగతికి ఉచితంగా మంచినీళ్ళు ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాదు, పేదలకి, మంచి తరగ మధ్యతరగతి వర్గాలు ఎవరైతే రెంటెడ్ హౌస్ హోల్డర్స్ ఉన్నారో రెంట్కి ఉండేటువంటి వాళ్ళకి మంచినీళ్ళు, విద్యుత్ ఫ్రీగా ఇస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే బీజేపీ వెనకబడిపోతుంది. వాస్తవంగా హౌస్ హోల్డ్స్ కన్నా కూడా రెంట్కు ఉండేటువంటి వాళ్ళే ఏ సిటీలో అయినా ఎక్కువ ఉంటారు. పైగా మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కువ ఉంటారు కూడా. అందుకే ఆ విషయాన్ని గమనించి ఆ డేటాని సేకరించిన తర్వాత Kejriwal అద్దెకు ఉండేటువంటి వాళ్ళకి ఎలక్ట్రిసిటీ ఫ్రీ, మంచినీళ్ళు ఫ్రీ అనేటువంటి నినాదాన్ని వినిపిస్తూ ఉన్నారు. మరోవైపు బీజేపీ కూడా Kejriwalని మించి, యాప్ని మించి మూడు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తూ ఉంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే మహిళలకు ఎనిమిది వేలు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉన్నారు. సో జాతీయ పార్టీలు కూడా ఉచితాలను ఇప్పుడు మిప్పుడిగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పుడు మూడు విడతలుగా ఉచితాలను ప్రకటించింది బీజేపీ. అయినప్పటికీ అంత ఈజీ కాదు. అక్కడ పేద మధ్యతరగతి వర్గాలు ఆప్ వైపు ఉన్నాయని చెప్పి సర్వేలు చెప్తూ ఉన్నాయి. బట్ బీజేపీ కార్పొరేట్ పార్టీ అనేటువంటి ఒక అభిప్రాయం అక్కడ ఉండేటువంటి వాళ్ళలో ఉంది. కాబట్టి మిగతా రాష్ట్రాల్లో గెలిచినంత ఈజీగా బీజేపీ అక్కడ గెలిచేటువంటి పరిస్థితి ఉండబోదు అని చెప్పి సర్వేలు చెప్తున్నటువంటి క్రమంలో ఎలాగైనా గట్టెక్కడానికి సర్వశక్తుల్ని బీజేపీ ఒడ్డుతుంది. దాంట్లో భాగంగా ఫిబ్రవరి రెండో తారీఖున chandrababu నాయుడు గారిని ఢిల్లీ ప్రజలకు, ఢిల్లీ ఓటర్లకు చూపించబోతున్నారు. ఆయన ద్వారా ప్రచారం చేయించబోతున్నారు. మరి chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ప్రచారం చేసిన కారణంగా అక్కడ బీజేపీ అధికారంలోకి వస్తుందా, వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సర్వేలు తారుమారయ్యేటువంటి అవకాశం ఉందా chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.